మిత్రులారా నమస్తే. సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి ఊరంతా దీపావళి, రచయిత కనుమ ఎల్లారెడ్డి గారు. వీరి గురించిన చిరు పరిచయం విందాం. ఒక ప్రైవేట్ కళాశాలలో అధ్యాపకులుగా వీరు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వీరి ప్రవృత్తి కథలు, కవితలు, వ్యాసాలు వ్రాయటం. ఆధ్యాత్మిక వ్యాస తరంగిణి అనే వ్యాస సంపుటిని వీరు ఇటీవల ప్రచురించారు. ఈ ఊరంతా దీపావళి అనే కథను చదువుతున్నది శ్రీమతి సోంపాక సీత. దుర్మార్గం, అహంకారం మూర్తిభవించిన వ్యక్తి భూషయ్య తప్పుడు పత్రాలు సృష్టించి పేదల భూములను దోచుకున్నాడు. వారితోనే ఆ భూముల్లో పని చేయించుకుని కోట్లు గడించాడు. ఆ పేదలు మాత్రం పేదరికంలోనే మగ్గుతున్నారు. భార్య కాంతం పూర్తిగా అతనికి భిన్నం. మనకెందుకండి పేదల భూములు, వారి బాకీ తీరింది కదా, వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చేయండి, మనకున్నది చాలుగా అని చూస్తూ ఊరుకోలేక చెప్పేది. కానీ అతను వినలేదు. కళ్ళు ఎర్రజేసేవాడు. ఆమె భయపడి మారు మాట్లాడేది కాదు. బయట వాలు కుర్చీలో చుట్ట తాగుతూ కూర్చున్నాడు భూషయ్య. ఒక కాలు రంగడు, మరో కాలు రంగడి కొడుకు ఒత్తుతున్నారు. భూషయ్య కళ్ళు మూసుకుని ఏదో ఆలోచిస్తున్నాడు. అయ్యా అంటూ నసిగాడు వల్లప్ప. కళ్ళు తెరవకుండానే అని మూలిగాడు. పని మనిషి వల్లప్ప భార్య అయ్యా కాఫీ అంది తీసుకొచ్చి. వల్లప్ప చేతులు కట్టుకుని భయంగా నిల్చున్నాడు. అడుగు అని సైగ చేసింది వల్లప్ప భార్య. తలూపాడు వల్లప్ప. కాఫీ బాగుందే, నువ్వే చేశావా అన్నాడు వెకిలిగా చూస్తూ. కాళ్ళు పట్టడం ఆపి పైకి లేచారు తండ్రి కొడుకు. కాంతం పిలిస్తే లోపలికి వెళ్ళింది వల్లప్ప భార్య. రేపు వరినాట్లు వేయాలా, మీరిద్దరూ రావాలా అన్నాడు హుకుం జారీ చేస్తూ. అట్లనే అయ్యా తల ఆడిస్తూ వెళ్ళారిద్దరు. భూషయ్య పైకి లేచి పంచె సర్దుకుని మెడలో పులిగోరు సవరించుకుంటూ, ఇప్పుడు చెప్పరా ఏంది పని అన్నాడు. పట్నం పోవాలయ్యా, హాస్టల్లో పిల్లాడు చదువుకుంటున్నాడు, వాడికి దీపావళి అంటే మహా ఇష్టం. బస్సు ఛార్జీలకు ఓ రెండు కాకర పూలు, భూచక్రాలు తీసుకోవాలా, కొంచెం డబ్బు కావాలా తల గోక్కుంటూ అన్నాడు. ఆ మాట వినగానే గట్టిగా నవ్వాడు భూషయ్య. అప్పు ఇంకా తీరనే లేదు, మళ్ళీ డబ్బులా అన్నాడు.
అందుకే కదయ్యా నా భార్యను కూడా మీ ఇంటిలో పనికి పెట్టా అన్నాడు. అది సరేరా, ఇప్పుడు 5,000 ఓ వారంలో నాకు ఇవ్వాలి, లేకపోతే మీ కుర్రాడిని మా గొడ్లు కాయడానికి పంపాలి తెలిసిందా అన్నాడు. వారం అంటే ఇవ్వలేనయ్యా, ఓ నెలలో ఇస్తానన్నాడు వాడు. ఇంతలో వల్లప్ప భార్య వచ్చి, అయ్యా టిఫిన్కి రండి అని అడిగావా అన్నట్లు భర్త వైపు సైగ చేసి చూసింది. అది చూశాడు భూషయ్య. ఏందిరో ఇద్దరు సైగలు చేసుకుంటున్నారు అన్నాడు. వారం అయితే కష్టమయ్యా అని వెళ్ళబోతుండగా, డబ్బు అవసరం ఉన్నప్పుడే సరే అనాలి, ముందు డబ్బు ఇప్పించుకో అంది వాడి భార్య. భార్యాభర్త మాట్లాడుకోవటం చూశాడు భూషయ్య. వారంలో ఇస్తాను అని మాట ఇచ్చాడు భూషయ్యకి. వారంలో ఇవ్వకపోతే మీ వాడిని పనికి పంపివ్వాలి తెలుసా కటువుగా అన్నాడు మరింత. వెంటనే జేబులో చేయి పెట్టి 5,000 తీసిచ్చి నోటు రాయించుకున్నాడు. అది ముందుగానే తయారు చేసుకున్న నోటు. అందరికీ ఇలాంటివే ఇచ్చి వాళ్ళతో సంతకం పెట్టించుకుంటాడు. సరిగ్గా అదే జరిగింది వల్లప్ప విషయంలో కూడా. వడ్డీ తెలుసుగా అన్నాడు మీసం మెలేసుకుంటూ. తెలుసు అన్నట్టు తలూపాడు వల్లప్ప. బస్సులో వెళితే ఖర్చని ఏరు దాటి అడ్డం వెళుతున్నాడు. అడ్డదారిన వెళితే ఓ 2 గంటల్లో వెళ్ళిపోవచ్చు, వచ్చేటప్పుడు మళ్ళీ బస్సులో రావచ్చని వాడి ఉద్దేశం. అలా ఆలోచించుకుంటూ కొండదారి గుండా వెళుతున్నాడు. అక్కడే ఉన్న రమణ చూసి, ఏమి వల్లప్పన్నా పట్నం వెళుతున్నావా అడిగాడు ఏదో చుడుతూ. ఆ అంటూనే, ఏందది రమణ అడిగాడు. భూషయ్యని చంపడానికి నాటుబాంబు చేస్తున్నాలే అన్నాడు నవ్వుతూ. అదిరిపోయాడు వల్లప్ప. నువ్వు చెప్పేది నిజమా అన్నాడు. అవును, మనతో తప్పుడు పత్రాలు రాయించుకుని మనల్ని దోపిడీ చేస్తున్నాడు. దీపావళి రోజే వాడి పీడ విరగడ చేస్తాను. మా రంగడి మామ, అతని కొడుకు, నీ భార్య అతనికి ఊడిగం చేస్తున్నారుగా. నేను ప్రశ్నిస్తే నన్ను ఊరి నుంచి బహిష్కరించాడు. నీ కొడుకును కూడా రాని భూషయ్య కదా అంతు తేలుస్తాం అన్నాడు. పెద్దోళ్లతో మనకెందుకు, మన పనేదో మనం చేసుకుంటే పోలే అన్నాడు వల్లప్ప. అలా చేసుకుంటూ పోతున్నాం కనుకే వాడి ఆటలు సాగుతున్నాయి. లేకపోతే 10 రూపాయలు వడ్డీ తీసుకుంటాడా? వడ్డీలపై వడ్డీలు కట్టి మోసం చేస్తూ మన భూముల్ని కబ్జా చేసి మనతోనే వెట్టి చాకరీ చేయించుకుంటున్నాడు. అదేమని అడిగానని ఇదిగో ఇలా నన్ను ఊరి నుంచి బహిష్కరించాడు. నువ్వు తెచ్చే టపాసులు వాడితోనే కాల్పించు. అందులో గుర్తుపట్టకుండా నా నాటు బాంబు పెడతా. ఈ బాంబుతో మీరే ప్రారంభం చేయాలని చెప్పు, తప్పక చేస్తాడు. వాడి పీడ విరగడవుతుంది మనకి, మన ఊరికి స్వేచ్ఛ కూడా లభిస్తుంది అన్నాడు.
అందులో నా కొడుకెందుకు అని అడిగాడు వల్లప్ప. పిచ్చి వల్లప్ప, ముందు ఓ రెండు కాకరపూలు నీ కొడుకు కాల్చిన తర్వాత నాటుబాంబు ముట్టియమని మీరందరూ దూరం జరగాలి. అప్పుడే వాడు నమ్ముతాడు. అందులో నీ కొడుకు చదువుకోవడం వాడికి ఏమాత్రం ఇష్టం లేదు. గొడ్ల కాపరిగా మీ వాడిని ఉపయోగించుకోవాలని అనుకుంటున్నాడు అని వివరంగా చెప్పాడు వల్లప్పకు. మావాడు చదువుకోవాలి రమణ, ఇంకొక సంవత్సరం చదివితే వాడు చదువు పూర్తయిద్ది. ఈ భూషయ్య దగ్గరే నౌకరు అడుగుదామనుకుంటున్నా అన్నాడు. దానికి పగలబడి నవ్వాడు రమణ. ఆశ్చర్యంగా వాడి వంక చూశాడు వల్లప్ప. మన ఊర్లో అక్షరజ్ఞానం నాకు మీ కొడుక్కి తప్పితే ఎవరికీ లేదు. మా అయ్య తీసుకున్న 2000 అప్పుకి వాడి దగ్గర పనిచేస్తూ అప్పు తీరినా తీరలేదు అని మా అమ్మను కూడా పనిలో పెట్టుకున్నాడు. వాడి దగ్గరే పనిచేస్తూ వాళ్ళు కాలం చేసేశారు. నేను చదువు మధ్యలో ఆపేసి వచ్చి అప్పు తీరింది కదా, నా భూమి నాకు ఇవ్వమంటే నా మీద కళ్ళెర్ర చేసి నన్ను ఊర్లోకి రాకుండా చేశాడు. వాడు చావాలా, మీ భూమి విముక్తి కావాలా, వాడి చెర నుంచి నువ్వు నీ భార్య విముక్తి పొందాలా. త్వరగా వెళ్ళి నీ కొడుకు క్రాంతిగాడిని తీసుకురా అన్నాడు రమణ. వల్లప్ప ఆలోచించుకుంటూ వెళుతున్నాడు. రమణ చెప్పేది అంతా నిజమే. మంచినీళ్లు పారే భూమిని కైవసం చేసుకున్నాడు. ఇల్లు స్వాధీనం చేసుకుని రమణని తరిమేశాడు. మా క్రాంతి అలా కాకూడదు అనుకుంటూ పట్నం చేరాడు. ప్రభుత్వ కళాశాలలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు క్రాంతి. చాలా చురుకైన వాడు. డిగ్రీ ఇక పూర్తి అవుతుండగానే ఒక కంపెనీలో ఉద్యోగానికి ఎంపికయ్యాడు. మా నాన్న వస్తే ఈ విషయం చెప్పాలని ఉవ్విళ్ళూరుతున్నాడు వాడు. కళాశాలలో ఆ రోజు వక్తృత్వ పోటీలు జరుగుతున్నాయి. అంశం భూస్వాముల చెరలో పేదలు. అందరూ తమకు తోచింది చెప్తున్నారు. క్రాంతి వంతు వచ్చేసరికి సరిగ్గా కళాశాల గేటు దగ్గరికి చేరుకున్నాడు. వల్లపు క్రాంతి ఉపన్యాసం ఆకట్టుకునేలా ఉంది. మనసు దోచుకునే భూస్వాములు వడ్డీలకు వడ్డీ గుంజుతూ మన ఆస్తులను కైవసం చేసుకుని పెద్ద పెద్ద మేడల్లో విలాసవంతంగా జీవిస్తున్నారు. మనం పేదలుగానే ఉంటున్నాం. మన రక్తంతో వాళ్ళు దోపిడీ చేస్తున్నారు. అటువంటి వాళ్లను శాశ్వతంగా లేకుండా చేయాలి. మా ఊరి భూస్వామి ఉన్నాడే, అటువంటి వాడే. ఆయన చెర నుంచి మా ఊరి రమణ కుటుంబం కకావికలం అయిపోయింది. ఇక మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మోసం పోకూడదు. మనలో చైతన్యం రావాలి. వెట్టి చాకిరీ పోవాలి. భూస్వాములకు చరమగీతం పాడాలి. మన భూమిపై మనకే హక్కు అని ఉపన్యాసం సాగుతోంది. వల్లప్పలో చలనం వచ్చింది. తన కొడుకు మాట్లాడటం చూసి వాడు చెప్పింది, రమణ చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం అనుకున్నాడు. వెంటనే వెళ్ళి తనకు కావలసిన టపాసులు తీసుకుని కళాశాల దగ్గరకు చేరుకున్నాడు. వక్తృత్వ పోటీలో క్రాంతి ప్రథమ బహుమతి గెలుచుకున్నాడని ప్రిన్సిపాల్ గారు ప్రకటించారు. అందరూ క్రాంతిని అభినందిస్తుంటే వల్లప్ప కళ్ళు చెమర్చాయి ఆనందంతో. దూరం నుంచి తండ్రిని చూసి దగ్గరకు వచ్చి ఆలింగనం చేసుకున్నాడు క్రాంతి. అందరూ బాగున్నారా? అమ్మ బాగుందా?
రమణ ఎలా ఉన్నాడు అని అడిగాడు వాళ్ళ నాన్నని. వల్లప్ప తలదించుకుని, ఏం చెప్పమంటావు, మన బాకీ తీరలేదని మీ అమ్మను కూడా పనిలో ఉంచుకున్నాడు ఆ భూషయ్య. ఇప్పుడు తెచ్చిన బాకీ చెప్పిన సమయానికి ఇవ్వకపోతే నిన్ను కూడా పశువులు కాయటానికి పెట్టుకుంటా అన్నాడు అని చెప్తూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు తండ్రి వల్లప్ప. క్రాంతి పిడికిళ్ళు బిగుసుకున్నాయి. ఈ అన్యాయాన్ని ఎదుర్కోవాలని మనసులో అనుకున్నాడు. ఇద్దరూ బస్టాండ్ చేరుకున్నారు. బస్సు దుమ్ము లేపుకుంటూ వాళ్ళ ఊరి దగ్గర ఆగింది. భూషయ్యపురం అన్న పేరు చూడగానే ఆవేశం కట్టలు తెచ్చుకుంది క్రాంతిలో. పక్కనే పేడ ముద్ద కనపడితే తీసుకుని భూషయ్య అనే పేరు మీద కొట్టాడు. నాన్న నువ్వు వెళ్ళు, నేను రమణను కలిసి వస్తానన్నాడు తండ్రితో. జాగ్రత్త, వాడు కూడా కసి పెంచుకున్నాడు భూషయ్య మీద అన్నాడు. రమణ ఓ చెరువు గట్టున కూర్చుని నీళ్లలోకి రాళ్లు విసురుతూ ఉన్నాడు. క్రాంతి నీడ నీళ్లల్లో కనపడగానే లేచి ఆలింగనం చేసుకున్నాడు. వాడి కళ్ళల్లో నీళ్లు. మా ఆస్తి మొత్తం రాయించుకున్నాడు. అదేమని అడిగితే ఇదిగో ఇలా బహిష్కరించాడు అని వాపోయాడు రమణ. ఈ ఆగడాలకు ఇక ముగింపు పలుకుదాం రమణ అన్నాడు క్రాంతి. అదేరా, రేపు మన ఊరు మైదానంలో ఆ భూషయ్య మన ఊరి వాళ్లతో తెచ్చిన టపాసులు కాలుస్తుంటే మనం ఆనందించాలి. ఇది ఏటా వస్తున్న తంతే కదా. ఆ టపాసులలోనే నేను ఒక నాటు బాంబు మీ టపాసుల్లో కలిపేస్తాను. వాడు లక్ష్మీ బాంబు అనుకుని కాలుస్తాడు. ఆ దెబ్బతో వాడి పీడ విరగడవుతుంది. మన ఊరికి స్వేచ్ఛ వస్తుంది అన్నాడు. సరే అన్నాడు క్రాంతి. ఊరు ఊరంతా మైదానానికి చేరుకున్నారు. తెచ్చుకున్న టపాసులు ఒక కుప్పగా పోస్తున్నారు. పిల్లలు కాలుస్తాం అంటుంటే మనం కాల్చకూడదు, ఆ భూషయ్య గారే కాల్చాలి, మీరంతా అది చూసి ఆనందించాలి అంతే అన్నాడు ఒక ముసలాయన. భూషయ్య తెల్లటి బట్టలు కండువా వేసుకుని జీపులోంచి దిగాడు. వాడి వెంట కుడి ఎడమల్లో వల్లప్ప, రమణ తండ్రి ఇద్దరు చేతులు కట్టుకుని నడుస్తున్నారు. రమణ దూరం నుంచి చెట్టెక్కి చూస్తున్నాడు. భూషయ్య టపాసులు కాల్చడానికి సమాయత్తం అవుతుండగా పిల్లలు పెద్దలు గట్టిగా చప్పట్లు కొట్టారు. భూషయ్య మీసం మెలేస్తూ టపాసుల దగ్గరికి చేరుకుంటున్నాడు. ఇక మీరు వెళ్ళండి అని సైగ చేశాడు. వల్లప్ప, రమణ తండ్రి జీపు దగ్గర నిలబడ్డారు. వల్లప్ప గుండె వేగంగా కొట్టుకుంటోంది. క్రాంతి భూషయ్యను చూసి మొదలుపెట్టండి అన్నాడు. భూషయ్య క్రాంతిని ఎగాదిగా చూసి, మీ బాకీ తీరలేదు, మీ నాన్న 5,000 కట్టకపోతే నువ్వే మా పశువులు కాయాలి తెలిసిందా అన్నాడు ఒకింత దర్పంగా. తలూపాడు క్రాంతి. అప్పుడే వచ్చారు కాంతం, క్రాంతి వాళ్ళ అమ్మ. బాగున్నావా బాబు అంది కాంతం. ఆమె మాటలలో సౌమ్యం. ఈ రాక్షసునికి ఎలా భార్య అయిందో అనుకున్నాడు మనసులో క్రాంతి. భూషయ్య తన భార్య కాంతాన్ని, వల్లప్ప భార్యను జీపు దగ్గరకు వెళ్ళమని హుకుం జారీ చేశాడు. క్రాంతిని తన దగ్గరకు రమ్మని ఆజ్ఞాపించాడు.
క్రాంతి భూషయ్యను సమీపించాడు. రాసులుగా పోశారు టపాసులు. రమణ బాంబును గుర్తుపట్టే విధంగా ఎర్ర పేపర్ చుట్టారు. ముందుగా ఓ 2 రాకెట్స్ వదిలాడు భూషయ్య. తర్వాత చిన్న చిచ్చుబుడ్లు వెలిగించాడు. ఆ కాంతిలో ఊరి జనమంతా కనబడుతున్నారు. ఒక్కొక్కటి అందిస్తున్నాడు క్రాంతి. ఆ ఎర్ర కాగితం చుట్టిన బాంబు నువ్వు కాల్చు క్రాంతి అన్నాడు భూషయ్య. అదిరిపడ్డాడు రమణ. క్రాంతి గుండె కూడా స్పీడుగా కొట్టుకుంటోంది. నాకు నాకు బాంబులంటే భయం అయ్యగోరు, మీ ముందర కాల్చడం నాకు తగదు అన్నాడు. భూషయ్య మీసం తిప్పుతూ, నీ స్థానం ఏమిటో గ్రహించావు. సరే, ఆ ఎర్రబాంబును నేనే పేలుస్తా, నువ్వు దూరంగా ఉండు అన్నాడు. క్రాంతి చాలా వేగంగా జనాలను, జీపు దగ్గర ఉన్న వాళ్లను, మీరంతా దూరం జరగండి, అది శక్తివంతమైన బాంబు, ఆ శబ్దాన్ని మీరు వినలేరు, దూరం జరగండి జరగండి అని అందరినీ అప్రమత్తం చేశాడు. ఎర్రబాంబును ముద్దు పెట్టుకుని కాల్చడానికి సిద్ధమయ్యాడు భూషయ్య. అందరి కళ్ళు వాడి మీదనే. క్రాంతి, రమణ ఇద్దరు కూడా కన్నార్పకుండా చూస్తున్నారు భూషయ్యని. అందరూ చెవులు మూసుకోండి అని భూషయ్య ఆ బాంబును కాల్చాడు. అది పెద్ద శబ్దం చేస్తూ పేలింది. అంతే, మరుక్షణం ఎగిరిపడ్డాడు భూషయ్య. ఆ బాంబు ధాటికి మిగతా టపాసులన్నీ టపటపా పేలాయి. కొంత అర్థంగాక తేరుకుని ఏమైందండి అని వాళ్ళ ఆవిడ కాంతం పరుగున వచ్చింది. అప్పటికే భూషయ్య మరణించాడు. క్రాంతి, వల్లప్ప వచ్చారు. అయ్యగారు అని తట్టి లేపుతున్నారు. చలనం లేదు. కాంతం కళ్ళల్లో కన్నీళ్లు రావటం లేదు. ఎందరో అమాయక ప్రజలను మోసం చేసిన మోసం ఊరంతా చేసినందుకు ఇతగాడు ఇప్పుడు అనుభవించాడు అనుకుంది మనసులో. నిర్వేదంగా చూస్తోంది. మరణించాడు అనే వార్త అందరికీ తెలిసింది. రమణ చెట్టు దిగి క్రాంతి దగ్గరకు వచ్చాడు. భూషయ్య శవం చుట్టూ ఊరి జనం మూగారు. రమణను కాంతం చూసి, నీ కుటుంబానికి తీరని అన్యాయం జరిగింది బాబు అంది. రమణ ఆ మాటకు స్పందిస్తూ, నా ఒక్క కుటుంబానికే కాదమ్మా, నాలా ఎందరో ఈ ఊరి జనాలకు మోసం జరిగింది. నేడు అతని పాపం పండి దీపావళి రోజే మరణించాడు అన్నాడు రమణ. కాంతం కల్పించుకుని, మీ పత్రాలు, డబ్బులు, భూములు తీసేసుకోండి అనగానే అందరూ సంతోషంతో చప్పట్లు కొట్టారు. ఆ రోజే కాంతం ఎవరి భూమి వాళ్ళకి ఇచ్చేసింది. పత్రాలను చించేసింది. జనమంతా కాంతమ్మకు జై, ఈరోజే మనకు దీపావళి అంటూ ఆనందంతో నినాదాలు చేశారు. రమణ వాళ్ళ తల్లిదండ్రులు కుదవబెట్టుకున్న భూములు, ఆస్తులన్నీ కూడా తిరిగి వచ్చాయి. మిత్రులారా, ఈ కథ ప్రజాశక్తి ఆదివారం 5 నవంబరు 2023లో ప్రచురించబడింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరింత మంచి సాహిత్యంతో మీ ముందుకు వచ్చే నా ప్రయత్నాన్ని ఆశీర్వదిస్తారని భావిస్తూ అంతవరకు సెలవు. ధన్యవాదాలు. మరో రచనతో రేపు మీ ముందుంటాను. నమస్తే.